Dhootha Media, power of news.
Welcome to Dhootha Media. Shravana మాసంలో వచ్చే పౌర్ణమి నాడు హయగ్రీవ జయంతిని భక్తులు ఘనంగా జరుపుకుంటారు. ఈ పవిత్ర దినం హిందూ సాంప్రదాయంలో జ్ఞానం, సత్యం, ఆధ్యాత్మిక శక్తి యొక్క విజయాన్ని సూచిస్తుంది. vishnuu యొక్క అరుదైన అవతారమైన హయగ్రీవుడు గుర్రం తల, మానవ శరీరం కలిగిన రూపంలో విశ్వ జ్ఞానాన్ని రక్షించే గొప్ప చర్యను ఎందుకు తీసుకున్నాడనే ప్రశ్న మనలో ఆలోచన రేకెత్తిస్తుంది. పురాణాల ప్రకారం మధు, కైటభ అనే రాక్షసులు వేదాలను అపహరించి పాతాళంలో దాచినప్పుడు అజ్ఞానం విశ్వమంతా వ్యాపించింది. ఈ సంక్షోభ సమయంలో vishnuu సాధారణంగా ప్రశాంత సౌమ్య రూపంలో పరిచితుడైనప్పటికీ గుర్రం తలగల హయగ్రీవ రూపాన్ని ధరించాడు. ఈ అసాధారణ రూపం కేవలం చిహ్నం కాదు, వేగం, శక్తి, జ్ఞానాన్ని సూచించే గుర్రం తల విశ్వజ్ఞానాన్ని తిరిగి స్థాపించే దైవిక శక్తిని ప్రతిబింబిస్తుంది. ఆయన రాక్షసులను సంహరించి వేదాలను బ్రహ్మకు అందించి సత్యాన్ని పునరుద్ధరించాడు. ఈ రోజు ఉదయం ఏడు గంటల ఐదు నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు పుణ్యకాలంలో విద్యార్థులు, పండితులు, ఆధ్యాత్మిక సాధకులు పూజలు, జపాలు చేస్తారు. హయగ్రీవుడిని జ్ఞాననిధిగా, సత్యరక్షకుడిగా ఆరాధిస్తారు. ఆయన పూజ విద్యా సాఫల్యం, ఏకాగ్రత, ఆధ్యాత్మిక జాగృతిని అందిస్తుందని నమ్ముతారు. భక్తులు స్నానం చేసి హయగ్రీవ చిత్రం లేదా విగ్రహం ముందు దీపం వెలిగించి తెల్లని పుష్పాలు, తులసి ఆకులు, సీజనల్ ఫలాలు సమర్పిస్తారు. ఓం శ్రీ హయగ్రీవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తారు. నైవేద్యంగా ఖీర్, చిరోంజి అర్పిస్తారు. వేదాలు లేదా విష్ణు సహస్రనామం పఠిస్తారు. సాయంత్రం దీపదానం, విష్ణుహారతి చేస్తారు. బ్రాహ్మణులకు ఆహార దానం శుభ ఫలితాలనిస్తుంది. ఆంధ్రప్రదేశ్, తమిళనాడులో ఈ అవతారాన్ని గొప్ప భక్తితో పూజిస్తారు. తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర ఆలయం సమీపంలోని హయగ్రీవ ఆలయం ప్రసిద్ధమైంది. ఇక్కడ పూజలు చేస్తే పోటీ పరీక్షల్లో విజయం, విద్యా ప్రగతి లభిస్తుందని భావిస్తారు. కుంభకోణం, మధురైలోని ఆలయాలు కూడా పవిత్ర క్షేత్రాలుగా గుర్తింపు పొందాయి. శ్రావణ పౌర్ణమి నాడు చంద్రుడు స్వచ్ఛమైన స్థితిలో ఉంటాడు. ఈ రోజు ఉపవాసం ఆధ్యాత్మిక సాధనలకు అత్యంత అనుకూలమైంది. చంద్రశక్తి మనస్సు యొక్క చంచలతను నియంత్రించి శాంతి, ఏకాగ్రతను పెంపొందిస్తుంది. hayagriva jayanti కేవలం ఆచారం కాదు, అజ్ఞానాన్ని అధిగమించి జ్ఞాన వెలుగును స్వీకరించమని పిలుపునిచ్చే సందర్భం. ఈ పవిత్ర దినం జ్ఞానం యొక్క నిజమైన శక్తిని, దైవత్వం యొక్క అసాధారణ రూపాలను స్మరించుకునే అవకాశాన్ని అందిస్తుంది. హయగ్రీవుడు జ్ఞాన సాధకులకు మార్గదర్శిగా నిలిచి సత్యం, ధర్మం యొక్క పరిరక్షణకు చిహ్నంగా మిగిలిపోతాడు. ఈ జయంతి మనందరినీ ఆధ్యాత్మిక జాగృతి, విద్యా సాఫల్యం వైపు నడిపిస్తుంది. జ్ఞానం యొక్క విలువను, దాని రక్షణ యొక్క ప్రాముఖ్యతను మనకు గుర్తు చేస్తుంది.
ఈ రోజు హయగ్రీవుడి ఆరాధన ద్వారా భక్తులు తమ జీవితంలో సత్యం, జ్ఞానం, ధర్మం యొక్క వెలుగును స్వీకరించేందుకు సిద్ధమవుతారు. ఈ పవిత్ర సందర్భం మనలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని రేకెత్తిస్తుంది. హిందూ బంధువులందరికీ hayagriva jayanti శుభాకాంక్షలు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం చూస్తూ ఉండండి Dhootha media.
For more updates, please subscribe Dhootha Media.